డీటెయిల్స్ చూద్దాం. మహమ్మారి కరోనా వైరస్ పై ఏపీ వైద్య ఆరోగ్య శాఖ బిగ్ అలర్ట్ ఇచ్చింది. ఎన్ని రకాల కోవిడ్ నిబంధనలు పాటించాలని ప్రజలకు సూచిస్తుంది. తలనొప్పి, జ్వరం, దగ్గు, నీరసం, ఒళ్ళు నొప్పులు లాంటి లక్షణాలు ఉంటే వెంటనే దగ్గరలోని ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలని కోరింది. మాస్కులు, శానిటైజర్లు తప్పనిసరిగా వాడండి ఆరోగ్య శాఖ సూచనలు జారీ చేసింది. ప్రపంచవ్యాప్తంగా మరలా మహమ్మారి విజృంభిస్తున్న నేపథ్యంలో కరోనా మార్గదర్శకాలను వైద్య ఆరోగ్య శాఖ విడుదల చేసింది. కరోనా వైరస్ నివారణకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ వైద్య ఆరోగ్య శాఖ సూచించింది. ప్రార్థనా సమావేశాలు, సామాజిక సమావేశాలు, పార్టీలు, ఇతర కార్యక్రమాల వంటి వాయిదా వేసుకోవాలని కోరింది. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాలు వంటి వాటిలో కోవిడ్ నిబంధనలు పాటించాలి. ఎక్కువ జనాభా ఉన్న ప్రదేశాల్లో మాస్కులు తప్పనిసరిగా వాడాలి. జ్వరం లేదా చలి, దగ్గు, అలసట, గొంతు నొప్పి, రుచి లేదా వాసన కోల్పోవడం వంటి లక్షణాలపై జాగ్రత్తలు తీసుకోవాలి. తలనొప్పి, కండరాలు లేదా శరీర నొప్పులు, ముక్కు కారడం లేదా ముక్కు దిబ్బడ, వికారం, వాంతులు, విరోచనాలు ఉంటే దగ్గరలోని ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలని సూచించింది. ఆరోగ్య శాఖ అన్ని పరీక్ష సౌకర్యాలతో కూడిన 24 గంటలు పనిచేసే ల్యాబ్లు ఉన్నాయని, మాస్కులు, పీపీఈ కిట్లు, ట్రిపుల్ లేయర్ మాస్కులను తగిన పరిమాణంలో ఉంచుకోవాలని అధికారులకు వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది. విశాఖలో కరోనా కలకలం గురించి మరింత సమాచారం క్రాంతి అందిస్తారు. క్రాంతి.
ఎస్ అనిల్, కరోనా మహమ్మారి మరొకసారి విజృంభిస్తుంది. రాష్ట్ర సంబంధించిన వైద్య ఆరోగ్య శాఖ ఇప్పటికే దానికి సంబంధించిన సూచనలు, అదేవిధంగా దానికి సంబంధించిన వైద్య ఆరోగ్య శాఖ మార్గదర్శకాలు కూడా ఈ రోజు ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అయితే కరోనా నివారణకి తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ సూచించిన నేపథ్యంలో విశాఖలో కొంత కరోనా కేసులు కలకలం రేపుతున్న నేపథ్యంలో గతంలో కరోనాకు సంబంధించి 2 లాక్డౌన్లు అయితే కనిపిస్తుంది. ఇప్పుడు తాజాగా మళ్ళీ కరోనా కేసులు విజృంభిస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించిన మార్గదర్శకాలు ప్రభుత్వం కొద్దిసేపటి క్రితం విడుదల చేయడం జరిగింది. అటు ప్రార్థనా సమావేశాలు కావచ్చు, సామాజిక సమావేశాలు, పార్టీ ఇతర కార్యక్రమాల వంటి వాయిదా వేసుకోవాలంటూ కూడా వైద్య ఆరోగ్య శాఖ కోరటం జరిగింది. దాంతోపాటు రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్లు, విమానాశ్రయాలు వంటి వాటిల్లో కోవిడ్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలంటూ కూడా వైద్య ఆరోగ్య శాఖ ఇటు సూచించిన పరిస్థితి అయితే ఉంది. ఎక్కువ జనాభా ఉన్న ప్రదేశాల్లో మాస్కులు తప్పనిసరిగా పెట్టుకోవాలంటూ కూడా వైద్య ఆరోగ్య శాఖ స్పష్టంగా చెప్పడం జరిగింది. జ్వరం లేదా చలి, దగ్గు, అలసట, గొంతు నొప్పి, రుచి లేదా వాసన కోల్పోవడం ఎలాంటి సూచనలు ఏమైనా ఉన్నా కానీ దగ్గరలో ఆరోగ్య కేంద్రానికి వెళ్లి సంప్రదించాలంటూ కూడా వైద్య ఆరోగ్య శాఖ అటు దీనికి సంబంధించిన మార్గదర్శకాలు, కోవిడ్ కి సంబంధించిన మార్గదర్శకాలు చేయడం జరిగింది. ఇక ఆరోగ్య శాఖకు సంబంధించి అన్ని పరీక్ష సౌకర్యాలు కూడిన గంటలు పనిచేసే ల్యాబులతో మాస్కులు, పీపీటీ కిట్లు, ట్రిపుల్ లేయర్ మాస్కులు తగిన పరిణామంలో ఉంచుకోవాలంటూ కూడా ఇప్పటికే అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ఈ అంశానికి సంబంధించి కూడా అన్ని జిల్లా యంత్రాంగాలు, అదేవిధంగా అన్ని జిల్లా కలెక్టరేట్లకు సంబంధించి కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దాంతోపాటు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి అన్ని జిల్లాల్లో ఉన్న వైద్య ఆరోగ్య శాఖ అధికారులను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దాంతో పూర్తి స్థాయిలో ఈ కోవిడ్ కి సంబంధించి ఏ రకంగా అయితే ఎదుర్కొన్నామో అదే స్థాయిలో కోవిడ్ మహమ్మారిని ఎదుర్కొనే విధంగా కూడా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ పూర్తి స్థాయి చర్యలు, అదేవిధంగా మార్గదర్శకాలు కూడా చేపడుతున్న పరిస్థితి ఉందనేది.
Right Kranthi, thank you.
విశాఖలో కరోనా కలకలం. పిఠాపురం కాలనీలో మహిళకు కరోనా నిర్ధారణ. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం బాగానే ఉందని ఆరోగ్య శాఖ తెలిపింది. ప్రజలందరూ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదంది ఆరోగ్య శాఖ. ప్రస్తుతం సీజన్ మారడంతో జలుబు, దగ్గు, జ్వరం సర్వసాధారణమని వైద్యులు తెలిపారు. విశాఖలో కరోనా కలకలం. పిఠాపురం కాలనీలో మహిళకు కరోనా నిర్ధారణ. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం బాగానే ఉందని ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. ప్రజలందరూ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదంది. ప్రస్తుతం సీజన్ మారడంతో జలుబు, దగ్గు, జ్వరం సర్వసాధారణమే అని వైద్యులు తెలిపారు. రైట్గా విశాఖలో కరోనా కలకలం. పిఠాపురం కాలనీలో ఒక మహిళకు కరోనా నిర్ధారణ. ప్రస్తుతం ఆమె ఆరోగ్య బాగానే ఉందని తెలుస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ విశాఖ నుంచి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్.
అనిల్, ఆంధ్రప్రదేశ్ అయితే ప్రస్తుతం కరోనా చూస్తున్న విషయం అయితే కనిపిస్తున్న విధంగా అయితే ఉంది. ముఖ్యంగా విశాఖ నగరంలో ఈరోజు పిఠాపురం కాలనీలో 28 ఏళ్ల చెందిన ఒక మహిళకైతే కరోనా రావడం అయితే ఈ పూర్తిగా విశాఖ నగరం అంతా కూడా ఒక్కసారిగా అయితే కలకలం అయితే రేగింది. ఎందుకంటే గతంలో వచ్చిన కరోనా రావడంతో అయితే దాదాపు లాక్డౌన్ ఏర్పడటంతో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం అయితే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇలా కరోనా రావడంతో చుట్టూ మా యొక్క కార్యకలాపాలు ఎక్కడైనా ఆగిపోతాయనే విషయంతో అయితే వాళ్ళందరూ కూడా ఇబ్బంది అయితే గురవుతున్నామనే విషయం అయితే దాదాపు స్థానికులందరూ తెలియజేయడం అవుతుంది. ముఖ్యంగా కోవిడ్ నిర్ధారణ కావడంతో ఇప్పుడు ఆమెనైతే హోమ్ క్వారంటైన్ తీసుకోమని చెప్పేసి అయితే స్థానికంగా ఉన్న వైద్య అధికారులు అయితే తెలియజేస్తారు. ప్రస్తుతం ఈ యొక్క సీజన్ మారడంతో జలుబు, దగ్గు, జ్వరాలతో దీని కానీ ఇది ఒక ఫ్లూ టైప్ గానే కోవిడ్ అయితే రావడం అయితే జరిగిందనే విషయాన్ని అయితే ఆరోగ్య శాఖ అధికారులు అయితే విశాఖ ఆరోగ్య శాఖ అధికారులు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా దీనిపైన ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం పిఠాపురం కాలనీ మద్దిలపాలెం పరిధిలో వస్తుంది. ఈ మద్దిలపాలెం పరిధిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆవిడ ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఈ చైన్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో వాళ్ళందరినీ కూడా ఒకసారి రేపటి నుండి ఈ 3-4 రోజుల లోపలైతే వాళ్ళందరికీ కూడా ర్యాపిడ్ టెస్టులు చేయాలనే విషయాన్ని అయితే జిల్లా అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అలానే జిల్లా అధికారులు ప్రత్యేకంగా ప్రజలందరికీ కూడా ఒక అడ్వైజర్ అయితే జారీ చేయడం అయితే ఈ రోజు సాయంత్రమే జారీ చేస్తారు. ఎక్కడెక్కడైతే గుమ్ము కూడితూ ప్రజలు ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పేసి పార్టీలు, ఫంక్షన్లు, ప్రార్థనలకు సంబంధించి ఎక్కువగా ఎవరు పాల్గొనొద్దనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, ఎయిర్పోర్ట్లలో అయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు మాస్క్ వేసుకొని దూరంగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. లేకుంటే కరోనా బారిన పడే అవకాశం ఉంటున్న విషయాన్ని తెలియజేస్తున్నారు. అసలు ఈ కరోనా అనేది శుచి శుభ్రతతో మనకి మన వరకు చెంతకు రాకుండా ఉంటుందనే విషయాన్ని అయితే అధికారులు ఎప్పుడు తెలియజేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడు నిత్యం ఏ చిన్న దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా సరే ఎవరికి నోరును కప్పుకొని దాదాపు ఒక కాటన్ క్లాత్ అయితే అడ్డు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. చేతులు ఎప్పటికప్పుడు కడుక్కుంటూ శానిటైజేషన్ వాడుతూ మాస్క్ వేసుకొని బహిరంగ ప్రదేశాల్లో అవసరం ఉన్నప్పుడు మాత్రమే తిరిగి మిగతా టైంలో ఎక్కువగా బయటకు వెళ్లకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న విషయాన్ని తెలియజేస్తున్నారు. విదేశాల నుండి ఎవరైనా వెళ్లి వచ్చిన విషయాన్ని అయితే స్థానికంగా సచివాలయం కానీ ఆరోగ్య సిబ్బందికి కానీ తెలియజేస్తే వాళ్ళ నుండి కోవిడ్ పరీక్షలు తప్పనిసరిగా చేయించుకునే విధంగా అయితే అన్ని ఏర్పాట్లు చేయడానికి అయితే జిల్లా యంత్రాంగం కూడా సిద్ధమవుతుందన్న విషయాన్ని అయితే మనకు తెలియజేశారు. ముఖ్యంగా అనారోగ్యం ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే దాదాపు బయటికి వెళ్లకుండా ఉండడానికి 99% అయితే ప్రయత్నం చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రెగ్యులర్ గా హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల ఇది తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఎవరికి వ్యాపించకుండా ఉండాలనుకుంటే దాదాపు బయటకు వెళ్లకుండా ఉంటేనే మంచిది అంటున్నారు. అలానే గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలకు అయితే బయటకు పంపించకుండా జాగ్రత్తలు తీసుకొని ఉండాల్సిన విషయాన్ని అయితే హెల్త్ డైరెక్టర్స్ అయితే మనకు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాస్క్లు, పీపీఈ కిట్లు, ట్రిపుల్ లేయర్ మాస్క్లు అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఆరోగ్య శాఖ అయితే దాదాపు అన్ని హాస్పిటల్స్ లో కూడా కేటాయించడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ వార్డులు కానీ ఎక్కడ కూడా ఇంకా అందుబాటులో లేకపోవడంతో ఆమెను ఈ రోజు ఎవరికైతే పిఠాపురం కాలనీలో కరోనా పాజిటివ్ వచ్చిందో ఆవిడైతే వెంటనే ఇప్పుడు హోమ్ క్వారంటైన్ లో ఉండాలనే విషయాన్ని తెలియజేశారు. ప్రస్తుతం డాక్టర్లు అయితే ఎప్పటికప్పుడు వెళ్ళి ఆమెను చెక్ చేసి వారిని ట్రీట్మెంట్ చేయడానికి అయితే చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేశారు. ఈ 24 గంటలు పరీక్షలు చేయించుకుని ల్యాబ్స్ కి అందరూ సిద్ధంగా ఉండాలని, ఎవరు ఏ ఇబ్బందులు వచ్చినా కూడా జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది అని.
Right Suprakash, thank you. విజయసాయిరెడ్డిపై మాజీ సీఎం జగన్ సంచలన ఆరోపణలు చేశారు. విజయసాయిరెడ్డి చంద్రబాబుకు పూర్తిగా లొంగిపోయారని అన్నారు. ప్రలోభాలకు లోనై విజయసాయి పదవిని అమ్ముకున్నారని సంచలన ఆరోపణలు చేశారు. అలాగే లిక్కర్ స్కామ్ పేరుతో వైసీపీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అక్రమ అరెస్టులతో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగారని జగన్ మండిపడ్డారు. రాజ్ కసిరెడ్డికి కేశినేని చిన్నితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్నారు. లిక్కర్ ఫైల్ ఒకటైనా సీఎంకు వచ్చినట్టు చంద్రబాబు నిరూపించగలరా అని జగన్ సవాల్ విసిరారు. ఎవరి పాలసీలో లంచాలకు ఆస్కారం ఉందో ఆలోచించాలని, చంద్రబాబుకు లిక్కర్ పాలసీలో పారదర్శకత లేదన్నారు.
నుంచి 19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో 5 డిస్టిలరీలు ఏకంగా 69% మద్యం తయారీ ఆర్డర్లు ఇచ్చారు. ఏది స్కామ్ అని అడుగుతా ఉన్నా నేను. ఆ 20 డిస్టిలరీలను ఎంపానల్ చేసింది ఎవరు? ఆ 20 డిస్టిలరీలను ఎంపానల్ చేసింది చంద్రబాబు నాయుడే. ఈ చంద్రబాబు అండ్ ఈ co companies competition commission of ఇండియాలో కేసు వేసింది. కొన్ని బ్రాండ్లను ఉద్దేశపూర్వకంగా తొక్కిపెట్టారని, సప్లై ఆర్డర్లలో వివక్ష చూపించారని ఆ పిటిషన్లో వాళ్ళు ఆరోపించారు. ఈ ప్రైవేట్ షాపుల చేత తాను ఇండెంట్ ప్లేస్ చేసి తాను ఈ రకమైన 5 డిస్టిలరీలకు 69% ఆర్డర్లు ప్లేస్ చేసి ఆయన స్కామ్ చేస్తే ఎదురు ఆరోపణ ఆయన చేస్తాడు. వాస్తవాలు ఎలా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు భయపెట్టి, బెదిరించి, తప్పుడు సాక్ష్యాలు సృష్టించి, తప్పుడు వాంగ్మూలాలను సృష్టించి అరాచకంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తా ఉన్నాడు. నిందితుడుగా చెప్తా ఉన్న రాజ్ కసిరెడ్డి అసలు ఈయనకు బేవరేజెస్ కార్యకలాపాలకు ఏం సంబంధం? ప్రస్తుత తెలుగుదేశం పార్టీ విజయవాడ ఎంపీతో తన సన్నిహిత సంబంధాలు ఏ స్థాయిలో ఉన్నాయనంటే ఇద్దరు కలిసి వ్యాపారాలు కూడా చేస్తా ఉన్నారు. ఇద్దరు కలిసి వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయి. వ్యతిరేకంగా అబద్ధాలు చెప్పు అనంటే ఈయన అబద్ధం చెప్పకపోవడం వల్ల ఈయన అక్యూజ్డ్గా చేశారు. రాజంపేట ఎంపీ అయిన మిథున్ రెడ్డికి ఏం సంబంధం? రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన బేవరేజెస్ కార్పొరేషన్ లిక్కర్తో మిథున్ రెడ్డికి ఏం సంబంధం? ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరికి ఏం సంబంధం? అటు ధనంజయ్ అన్నకు కానీ కృష్ణమోహన్ అన్నకు కానీ ఏం సంబంధం? అసలు ఒక్క ఫైల్ అయినా సీఎంఓకి వచ్చినట్టు ఒక్క సంతకమైనా చూపించగలుగుతారని అడుగుతా ఉన్నా, సవాల్ విసురుతా ఉన్నా.
రాష్ట్ర వ్యాప్తంగా మే 7 నుంచి రైస్ కార్డులో మార్పులు చేర్పులు చేపట్టామని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. గత 2 ఏళ్ల నుంచి వీటిని మార్చే అవకాశం లేదని తెలిపారు. ఈ కేవైసీ తప్పనిసరి అని కేంద్రం స్పష్టం చేసిందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి కార్డును ఈ కేవైసీ చేశామని వెల్లడించారు. దేశంలో 95% ఈ కేవైసీ పూర్తి చేసుకున్న రాష్ట్రం ఏపీ అని నాదెండ్ల వెల్లడించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామ వార్డు సచివాలయానికి రైసు కార్డుల డేటాను అనుసంధానం చేశామన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి వైట్ కార్డులు అందిస్తామన్నారు నాదెండ్ల. కొత్త రైస్ కార్డులు జారీలో ఎక్కడ కూడా జాప్యం లేదని నాదెండ్ల తెలిపారు.
తర్వాత ఆ రోజు చాలా స్పష్టంగా వివిధ కార్పొరేషన్లు, 5 కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో SC corporation, ST corporation, BC corporation, EBC corporation మరియు మైనారిటీ ముస్లిం ఫైనాన్స్ కార్పొరేషన్, ఎవరైతే లబ్ధిదారులు ఒప్పందం చేసుకుని వాహనాలు తీసుకున్నారో 10% కట్టి వాళ్ళందరికీ కూడా ఉచితంగానే ఈ వెహికల్స్ ట్రాన్స్ఫర్ చేయాలని ఆ రోజు రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నాం. సో దీనికి ఆర్థిక భారం ప్రభుత్వం పైన పడుతున్నా కూడా వాళ్ళ ఇంట్రెస్ట్లో, ఎందుకంటే వాళ్ళ లైవ్లీహుడ్స్ కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళు కూడా ఆ వాహనాలు వాడుకుని వాళ్ళు చేసే కార్యక్రమాలు కొనసాగించుకోవచ్చు, గూడ్స్ క్యారియర్గా వాళ్ళు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయమని మేము ఆల్రెడీ ఆ 5 డిపార్ట్మెంట్లు, 5 వివిధ డిపార్ట్మెంట్స్ మరియు అక్కడ ఉన్న పెద్దలతో కూడా మాట్లాడి కార్పొరేషన్లు తప్పకుండా వీళ్ళకి ఆ వెసులుబాటు కల్పించి రాబోయే రోజులు.
రాష్ట్రంలో దేవాదాయ శాఖలోని 3 స్థాయిలలో కమిటీల నియామకం 10 రోజుల్లో జరుగుతుందన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. జిల్లాలోని ఏసీసాయి దేవాదాయ శాఖ ఆలయాలకు మొదట కమిటీల నియామకం, అనంతరం మిగిలిన కమిటీల నియామకాలు జరుగుతాయన్నారు మంత్రి. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తున్నామన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని మంత్రి అచ్చెన్నాయుడు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వాడపల్లి గుడి రథం షెడ్లు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు మంత్రి.
ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఈరోజు దర్శించుకునే అవకాశం కలిసింది. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇప్పుడు 18th శతాబ్దంలో వెలిసినటువంటి స్వామివారు. ఈ మధ్య కాలంలో ఈ స్వామికి చాలా ప్రసిద్ధి, పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఈ మధ్య కాలంలో కేబినెట్ లో కూడా ఈ ఆలయం గురించి, ఈ ఆలయ అభివృద్ధి గురించి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యం ఈ ఆలయానికి ఎంత ప్రాచుర్యత ఉందో మనందరం కూడా తెలుసుకోవాలి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టింది. ఇంతవరకు
కడపలో జరిగే మహానాడు సభలో లోకేష్ కీలక ప్రసంగం చేయనున్నారని టీడీపీ సీనియర్ నేత పట్టాభి అన్నారు. 40 సంవత్సరాల పాటు పార్టీని మరింత బలోపేతం చేసేందుకు యువరక్తాన్ని ఎక్కించేలా మహానాడు సభ ఉంటుందని ఆయన అన్నారు. ఇక ఇదే అంశంపై స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్తో మా ప్రతినిధి వాసు ఫేస్ టు ఫేస్.
నాయకులకు మరింత చేరువయ్యే దిశలోనే మహానాడు ఉంటుందంటున్నారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్. దీనిపైన మరింత సమాచారం అందించేందుకు పట్టాభి మనతో పట్టున్నారు. సార్, ప్రధానం చెప్పండి, ఈసారి ఎలా ఉండబోతుందంటే మీకు ప్రజలందరూ కూడా ఈసారి కట్టబెట్టారు, దీనికి ఆలోచనలకి నమ్మకానికి తగు విధంగానే మహానాడు ఉండబోతుందా?
ఖచ్చితంగా ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి మహానాడు. పార్టీ ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటిసారి కడప జిల్లాలో అత్యంత ఘనంగా ఈ మహానాడు నిర్వహించబోతున్నాం. గత 11 నెలల కాలంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో సాధించినటువంటి విజయాలు కానివ్వండి, ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకుంటూ అమలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి అంశం కానివ్వండి, అదేవిధంగా గత 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రం అనేక రంగాల్లో నష్టపోయింది. వాటన్నిటినీ కూడా సరిదిద్దుకుంటూ, సరిచేసుకుంటూ, బాగు చేసుకుంటూ మరి రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి పదంలో ఏ రకంగా ముందుకు తీసుకెళ్తున్నాం, వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఏ రకంగా ఈ రాష్ట్రానికి తీసుకొస్తున్నాం, అదేవిధంగా మన బిడ్డలకి ఉపాధి అవకాశాలను ఏ విధంగా పెంచుతూ ఉన్నాం, అంతేకాకుండా మరి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా P4 విధానాన్ని ముందుకు తీసుకొచ్చి, పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ఒక విధానాన్ని ముందుకు తీసుకొచ్చి ఒక పేదరికం లేనటువంటి సమాజానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి, దానికి వారు చేసినటువంటి అంకురార్పణ గురించి మాట్లాడబోతున్నాం. ఇట్లా మా ప్రభుత్వం గత 11 నెలల కాలంలో చేసినటువంటి అభివృద్ధి, అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, కేంద్రం నుంచి భారీగా తీసుకొస్తున్నటువంటి నిధులు కానివ్వండి, అదేవిధంగా భవిష్యత్తులో ఇంకా రాష్ట్రాన్ని ఏ దిశగా ముందుకు తీసుకెళ్లబోతున్నాం, ఈ అంశాలన్నీ కూడా ప్రజలకు వివరిస్తాం. అదేవిధంగా పార్టీ సంస్థాగతంగా కూడా ఇంకా ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి, మరి కార్యకర్తలనే అధినేతలుగా భావించేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, కార్యకర్తల సంక్షేమం గురించి కానివ్వండి, మరి పార్టీ యొక్క సిద్ధాంతాన్ని ఇంకా బలంగా ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, సంస్థాగతంగా పార్టీని ఇంకా ఏ రకంగా బలోపేతం చేసుకోవాలి, వీటన్నిటి మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరగబోతుంది. అనేక తీర్మానాల్ని ప్రవేశపెట్టబోతున్నాం.
అంటే ఈసారి అంటే ఆంధ్ర ప్రాంతానికి ఎటువంటి వర్తించున్నారు, అలాగే రాయలసీమ ప్రాంతానికి ఎటువంటి ఇవ్వనున్నారు?
అన్ని ప్రాంతాల యొక్క అభివృద్ధి మా ఎజెండా, కేవలం ఒక ప్రాంతం అని కాదు. గతంలో గత ప్రభుత్వం మూడు రాజధానుల డ్రామాకి తెరలేపి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసింది, ఏ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయకుండా. కానీ నిజమైనటువంటి అభివృద్ధి అటు ఉత్తరాంధ్రలో కానివ్వండి, ఇప్పుడు ఉత్తరాంధ్రకి లోకేష్ గారు స్వయంగా మరి అనేక సార్లు వెళ్ళి టీసీఎస్ కొన్ని దాదాపు ఒక 2000 కోట్ల రూపాయలు పెట్టుబడి 10,000 మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి టీసీఎస్ని విశాఖకు తీసుకొచ్చారు. ఇంకా అనేక రకాలైనటువంటి IT కంపెనీలు తీసుకొస్తున్నారు. అట్లా అన్ని ప్రాంతాలకి కూడా మేము అభివృద్ధి ఫలాలను అందిస్తున్నాం, సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర సమగ్రాభివృద్ధే మా ఎజెండా. కాకపోతే రాయలసీమ ప్రాంతంలో మహానాడు జరుగుతుంది కాబట్టి అసలు పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి రాయలసీమ ప్రాంతానికి మేము ఏం చేసాం అన్నది కూడా ఒకసారి అక్కడ మన రాయలసీమ బిడ్డలకు తెలియజేయాలని చెప్పి అటువంటి అంశాలు కూడా మేము ప్రస్తావించబోతున్నాం.
ప్రత్యేకంగా ఇప్పుడు మనకి మోడీ గారు వచ్చి అమరావతికి ఎలాగైతే అభివృద్ధి చేయబోతున్నారు, రాయలసీమ ప్రత్యేక ఎజెండాగా అంటే అక్కడ కూడా ఏమైనా అభివృద్ధి కానీ, అక్కడ కూడా ఏమైనా బడ్జెట్ కేటాయింపులు కానీ ఏమన్నా ఈసారి మహానాడులో చెప్ప.
అంటే మహానాడులో ఖచ్చితంగా రాయలసీమ ప్రజలకు ఒక సందేశాన్ని అయితే ఇవ్వబోతుంది. ఎందుకంటే మీరు చూడండి, అనంతపురం రూపురేఖలనే మార్చేసింది ఒక కియా మోటార్స్ పరిశ్రమ, ఇవాళ మొత్తం అక్కడ రూపురేఖలు మార్చేసింది. అదేవిధంగా కర్నూలు జిల్లా అనేక పెట్టుబడులు, కడప, చిత్తూరు, సో ఇట్లా ఏ జిల్లాని కూడా విస్మరించకుండా. అదేవిధంగా రాయలసీమ అంటే ఒక ఎడారి, అక్కడ అసలు ఆ సేద్యానికి అక్కడ ప్రాంతం పనికిరాదు అనుకున్నటువంటి ప్రాంతం, ఆఖరికి పులివెందులకు కూడా నీళ్లు తీసుకెళ్ళిన చంద్రబాబు నాయుడు గారు కదండి. ఇవన్నీ కూడా ఒకసారి గుర్తు చేయాలి. ఇంకా కూడా గత 5 సంవత్సరాల కాలంలో 2014-19 మధ్య మేము 60,000 కోట్ల రూపాయలు పైబడి ఇరిగేషన్ కేటాయిస్తే ఖర్చు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల కాలంలో కేవలం 20,000 కోట్లు కూడా ఖర్చు చేయలేదు. కాబట్టి మొత్తం అన్నింటినీ కూడా పడుకోబెట్టాడు ప్రాజెక్టులు అన్నింటినీ. మళ్ళీ ఇవాళ అన్నింటినీ కూడా మేము పట్టాలెక్కిస్తున్నాం.
ఈసారి మహానాడులో సరికొత్త ఎజెండా కూడా రాబోతుందని చెప్పేసి పట్టాభి గారు అంటున్నారు. యువ నాయకుల ద్వారా యువరక్తాన్ని ఎక్కించడం, ఇదే టీడీపీ పార్టీని మరొక 40 సంవత్సరాల సుదీర్ఘ పార్టీగా నడిపించేందుకు లోకేష్ గారు ప్రత్యేక ముద్ర మహానాడులో వేయబోతున్నారని చెప్పేసి మాత్రం అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ మహానాడు టీడీపీ చరిత్రలోనే లోకేష్ ముద్ర వేసుకునే మరో మహానాడుగా అవతరించనుంది. కెమెరామెన్ కిరణ్తో వాసు, టీడీపీ కార్యాలయం, మంగళగిరి.
చిత్తూరు జిల్లా పుంగనూరులో మినీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. వైసీపీ హయాంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు తప్పుడు కేసులు బనాయించి జైలు పాలు చేసి చిత్రహింసలు గురి చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ కేసులను ఎత్తివేయడానికి చంద్రబాబు కృషి చేస్తున్నారని రామచంద్రారెడ్డి అన్నారు. ఈ నెల 27న కడపలో జరగబోయే టీడీపీ మహానాడుకు కార్యకర్తలు విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
చాలా మంది ఇక్కడ ఉండేవాళ్ళందరూ కూడా దాదాపు 10-15 మహానాడులు ఎక్కడెక్కడో విజయనగరం, శ్రీకాకుళం, విజయవాడ, గుంటూరులో పెట్టకుండా మనం అందరం పోయిన సంగతులు కూడా మర్చిపోవాలి. ఇక్కడ ఈసారి మన దగ్గరలోనే కడప మహానాడు పెట్టడం మనమందరం కూడా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మనకు దగ్గర 1 కిలోమీటర్లోనే మహానాడు నిర్వహిస్తున్నారు. అందుకు మన చంద్రబాబు గారికి మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాను. సోదరులారా, ప్రతి మండలంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. మనము 10 నెలలు 11 నెలలకు ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అడుగు పెట్టడం జరిగింది. అయినా కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో కొన్ని సమస్యలు వెంటాడుతున్నాయి. దాన్ని నేను అంగీకరిస్తా ఉన్నా. కొంతమంది కార్యకర్తలకు కొంత కొంత రావడం అన్యాయం జరుగుతా ఉంది. అది కూడా నేను మీ సభాముఖంగా నేను ఒప్పుకుంటున్నా. ఎందుకంటే మీ అందరికీ.
నాంపల్లి స్పెషల్ కోర్టుకు విచారణకు హాజరయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. గతంలో ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని రేవంత్ రెడ్డిపై కేసు నమోదైంది. బేగం బజార్, నల్గొండ, మెదక్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యాయి. వాటిపై స్పెషల్ కోర్టు విచారణ చేపట్టగా నేడు సీఎం రేవంత్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. సీఎంగా ఆయన సెకండ్ టైం కోర్టుకు వచ్చారు. తనపై తప్పుడు కేసులు నమోదు చేశారని సీఎం రేవంత్ కోర్టుకు తెలిపారు. రాజకీయ కక్షతో కేసులు నమోదు చేశారని న్యాయస్థానానికి విన్నవించారు. రేవంత్ వాదనలు విన్న కోర్టు తీర్పును జూన్ 12కు వాయిదా వేసింది. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఏర్పాట్లను మంత్రి దామోదర రాజనరసింహ పరిశీలించారు. జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, ఎస్పీ పరితోష్ పంకజ్తో కలిసి ఏర్పాట్లను సమీక్షించారు. రేపు జహీరాబాద్లోని పస్తాపూర్ శివార్లో ఏర్పాటు చేసిన సభావేదిక, హెలిపాడ్ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ఎస్పీలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం హుగ్గేలి చౌరస్తాలో సీఎం ప్రారంభించనున్న బసవేశ్వర విగ్రహం, మచునూరు శివార్లోని కేంద్ర విశ్వవిద్యాలయం, నిమ్జ్ ప్రత్యేక రహదారి ప్రారంభోత్సవ ఏర్పాట్లను దామోదర రాజనరసింహ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వరంగల్లోని భద్రకాళి చెరువు పూడికతీత పనులు నత్తనడకన సాగుతున్నాయి. జూన్ నెల చివరి నాటికి పనులు పూర్తి చేసి నీటిని నింపాలని అంచనా వేశారు అధికారులు. ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యంతో ప్రణాళిక ఆలస్యమవుతుంది. జూన్ చివరి నాటికి పూర్తి చేయాలన్న మంత్రుల ఆదేశాలు నెరవేరుతాయా లేదా అనే ఉత్కంఠ నెలకొంది. దీనిపై మరింత సమాచారం మా వరంగల్ కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
వరంగల్, హన్మకొండ, ఇటు కాజీపేట ప్రజలకి తాగునీటిని అందించే భద్రకాళి చెరువు పూడికతీత పనులు వేగవంతం చేయాలని ప్రభుత్వం భావించింది. 23 సంవత్సరాల తర్వాత చెరువులో ఉన్న పూడికతీతను తొలగించి తిరిగి ఆ చెరువు యొక్క సామర్థ్యాన్ని పెంచాలని ప్రభుత్వం కొంత ప్రణాళికలు వేసుకుంది. 382 ఎకరాల్లో ఉన్న భద్రకాళి చెరువు పూడికతీత పనులకి ప్రభుత్వం ప్రణాళికలు వేసుకొని ఇటు టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఇది 5 జోన్లుగా దీన్ని విభజించింది. ఒక్కొక్క క్యూబిక్ మీటర్కి 60 రూపాయల చొప్పున 5 లక్షల క్యూబిక్ మీటర్ల పై వరకు కూడా మట్టిని తొలగించాలి, పూడికతీత పనులు చేయాలని, దాంతోపాటు కొంత సుందరీకరణ పనులు కూడా చేయాలని ప్రభుత్వం భావించింది. అందుకు ప్రణాళికలు కూడా రచించింది. రచించి ప్రణాళికల ప్రకారం అధికార యంత్రాంగం మొత్తం కూడా టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఇటు టెండర్లు కూడా కొంత జాప్యత ఏర్పడడం జరిగింది. దానికి తోడు ఇటు 6 నెలల క్రితం అయితే ఈ యొక్క చెరువుకు సంబంధించిన మత్తడిని కూడా గండి తొలగించారు. తొలగించి వాటర్ని మొత్తం బయటికి తీసేసి పనులు స్టార్ట్ చేసినప్పటికీ పనులు మొత్తం నత్త నడకన సాగుతున్న పరిస్థితి. ప్రభుత్వం అనుకున్నంతగా ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా కాకుండా కొంత నత్త నడక, కొంత మట్టి తీసుకునే విషయంలో కూడా కొంత ఎవరు ముందుకు రాకపోవడంతో కొంత పనులు జాప్యం జరిగాయి. దానికి తోడు ఇప్పుడు వర్షాకాలం కూడా మొదలైంది. కొద్దిపాటి వర్షాలకే ఇక్కడ ప్రస్తుతానికి ఈరోజు పనులన్నీ కూడా నిలిచిపోయిన పరిస్థితి. ఎందుకంటే చెరువు అంతా కూడా రేగడి మట్టి ఉండటంతో ఇక్కడ టిప్పర్లు కానీ మిషనరీలు అవి కూడా తిరగలేని పరిస్థితి. దాంతో అనుకున్న పనులన్నీ కూడా పూడికతీత పనులన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. దానికి తోడు ఇటు మత్తడి కూడా పాత మత్తడిని తొలగించి కొత్తగా మత్తడిని కాంక్రీట్ వాల్ని నిర్మించాలని ప్రభుత్వం అనుకుంది. దానికి తగ్గట్టుగా మత్తడి పనులు కూడా మొదలుపెట్టింది. ఇక్కడ మత్తడి పనులు కూడా ఇక్కడ ఈ వర్ష ప్రభావంతో ఇక్కడ ఎక్కడి పనులు అక్కడ ఆగిపోవడంతో ప్రభుత్వం అనుకున్న లక్ష్యాలు నెరవేరే విధంగా అయితే లేవు. ప్రభుత్వం జూన్ నెలాఖరు వరకు మొత్తం మత్తడి చెరువులో ఉన్న పూడికతీత పనులు మొత్తం కంప్లీట్ చేయాలి. తిరిగి జూన్ నెలాఖరు తర్వాత జూలై ఫస్ట్ వారంలో చెరువును మళ్ళీ నీటితో నింపాలని అయితే ప్రభుత్వ అధికారులు అయితే అనుకున్నారు. కానీ ఇక్కడ పరిస్థితులు అయితే అందుకు విరుద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే ఇటు అధికారుల సమన్వయ లోపం కానీ ఇటు అధికారుల యొక్క అశ్రద్ధ కూడా ఇక్కడ కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దానికి తోడు అనుకున్న లక్ష్యాలు నెరవేరే విధంగా అయితే ఇక్కడ లేవు. ఎందుకంటే ఇక్కడ ఇది ఒక ఈ యొక్క చెరువు ఈ 3 నగరాలకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ చెరువు యొక్క నీటిని మొత్తం కూడా తొలగించడం వల్ల చుట్టుపక్కల ఉన్న గ్రౌండ్ వాటర్ కూడా తగ్గిపోయి మొత్తం త్రాగునీటి సమస్య కూడా ఏర్పడి చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం యొక్క అధికారుల యొక్క అశ్రద్ధ అయితే ఇక్కడ కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దానికి తోడు ఈ వర్షాలు ఏదైతే వర్షాలు పడటంతో పనులు సాగకపోవడంతో కొద్ది రోజుల్లో వర్షాకాలం స్టార్ట్ అవ్వనున్న నేపథ్యంలో తిరిగి ఈ యొక్క చెరువు పనులు ఆగిపోతాయేమో. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఆగిపోతే తిరిగి మళ్ళీ ఒక ఈ సంవత్సరం కూడా ఈ యొక్క పనులు సాగే విధంగా లేవు. కాబట్టి ఇటు ప్రక్క గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం అయితే ఇక్కడ మనకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది. దాంతో మత్తడి పనులు సరిగ్గా సాగే విధంగా అయితే లేకపోవడంతో ప్రజలైతే తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, rajnews.